అభివృద్ధి సంక్షేమ పథకాలని అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా రూపొందించిన కార్యక్రమం సుపరిపాలనలో ముందరు కార్యక్రమానికి ఈరోజు పలాసా నియోజకవర్గానికి ప్రత్యేక అతిథిగా రాష్ట్ర లో ఒక కీలకమైన రెండు శాఖల్ని పోషిస్తూ ఈరోజు పలాసా నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనకు మన మధ్యకు వచ్చిన సోదరులు కొల్లు రవీంద్ర గారికి పలాస నియోజకవర్గం తరఫున స్వాగతం పలుకుతూ మరి ఈరోజు తను వచ్చిన కార్యక్రమంలో పార్టీలో భాగంగా జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ప్రతిరోజు ఇంటింటికి వెళ్తున్న కార్యకర్తలకి ఎదురవుతున్న సమస్యలు వారికి ఎదురవుతున్న ప్రశ్నలు మరి మంత్రి గారి ద్వారా రేపు కేబినెట్ లోని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టాల్సిందిగా ఈరోజు చాలా మంది మాట్లాడడం మీ అందరికి తెలిసిందే మరి ఈ కార్యక్రమాన్ని మాలో భాగస్వామ్యం కావడానికి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రోజు మన ముందుకొచ్చిన వచ్చిన పలు రవీంద్ర గారికి స్వాగతం పలుకుతూ ఆయనకి మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వరకు నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈ సంవత్సర కాలంగా ప్రజలు ఆసక్తి ప్రజలకి అందించినటువంటి సంక్షేమ పైన అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల పైన కూడా ప్రతి కార్యకర్త నాయకుడు ప్రతి ఇంటికి కలవాలి వాళ్ళని కలుసుకుని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు పలాస నియోజకవర్గానికి రావడం జరిగింది గౌరవ శాసనసభ్యురాలు శిరీష్ గారి నాయకత్వంలో చాలా ఉత్సాహంగా కార్యకర్తలు నాయకులు అది ముందుకెళ్తూ జరుగుతూ ఉంది ముందుగా వాళ్ళందరితో కూడా కూర్చొని అన్ని కూడా మాట్లాడాం ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ప్రభుత్వ పనితీరు చాలా బాగుంది ఇవాళ దాదాపు ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఎనభై ఐదు లక్షలు ఇల్లు టచ్ చేయడం జరిగింది ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని టీడీ యాప్ టీడీపీ యాప్లో నమోదు చేసుకుని ఆ సమస్యలు ఏమైనా వచ్చినా కూడా పరిష్కారం చేయడానికి ముందుకెళ్తున్నాం ప్రజలు కూడా ప్రభుత్వాన్ని ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ పెన్షన్స్ కానీ అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కానీ ఇవాళ ముఖ్యంగా తల్లికి వంద కార్యక్రమంలో పిల్లలకి ఇచ్చినటువంటి అందరికి ఎంతమంది అయితే జరుగుతుందో అందరి పిల్లలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ అట్లాగే త్వరలోనే అన్నదాత సుఖీబాబు కూడా అందించబోతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతానికి ఇచ్చే కార్యక్రమంలో తొలి విడతగా ఏడు వేల రూపాయలు అందించబోతూ ఉన్నాం ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి కూడా ఆగస్టు పదిహేనో తారీఖు శ్రీకారం చుట్టుపోతున్నాం అలాగే ప్రతి ఆటో డ్రైవర్కి కూడా పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టుపోతున్నాం ఇవాళ అయిపోయిన రోడ్లన్నీ కూడా ఇవాళ గుంతలు లేకుండా చేయగలిగాం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద దగ్గర దగ్గర ముప్పై వేల పనులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ కార్యక్రమం కింద రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చగలుగుతున్నాం అలాగే దశల వారీగా ఇవాళ ఆ గ్రామాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేయాలి రైల్వే సమస్యలు అలాగే జలజీవం ద్వారా ప్రతి ఇంటికి మంచి ఇచ్చే కార్యక్రమాన్ని ఇవన్నీ కూడా ప్లానింగ్ చేసుకుంటూ తయారు చేసుకుంటాము మా యువనాయకుడు నారా లోకేష్ గారు అహర్నస్లో కష్టపడుతూ కంపెనీని రిక్వెస్ట్ చేస్తూ ఇవాళ వాళ్ళందరూ కూడా ముందుకు ఆలోచిస్తున్నారు ఇవాళ వాళ్ళ స్కామ్స్ బయటపడుతున్నాయి అనేక స్కామ్స్ బయటపడుతున్నాయి ఇవాళ వాళ్ళు చేసినటువంటి స్కామ్స్ లో ప్రజల్ని దారి మళ్ళించడానికి రోతపత్రికలో రోతరాత్ర రాసులు రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తుంది ఎదురు కూడా గమనించాల్సిన అవసరం ఉంది కులాలని మతాలని మతాన్ని ప్రాంతాలని ప్రాంతాన్ని ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు ముందుకు వెళ్ళాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరి శిరీష గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టారు ఇవాళ అవన్నీ కూడా మేము చాలాసార్లు రిప్రజెంట్ చేశారు మాకు కూడా కొన్ని వచ్చినాయి బోడికొండ కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి నల్లబడ్డూరు కొండ ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి ఆల్రెడీ ఏదైతే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేశాం డెఫినెట్గా రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎంక్వైరీ చేయించి దీంట్లో బాగా బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం ఇవాడు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జిల్లాల వారీగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఇవాడు నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతాను మీరు గత మీరు పనిచేసినటువంటి ఐదు సంవత్సరాల్లో జిల్లాలకు కానీ రాష్ట్రానికి కానీ మీరు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకు ఉందా అడుగుతాను ఇవాళ మేము వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలోనే అన్ని ఇబ్బందులు కూడా తొలగించుకున్నాం కేంద్రం ఇవాళ పోలవరానికి డబ్బులు ఇచ్చింది అమరావతికి డబ్బులు ఇచ్చింది ఇవాళ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇక్కడ విజయనగరం దగ్గర మనం విశాఖపట్నం బోర్డర్లో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తారు భోగాపురం ఎయిర్పోర్ట్ ఇవాళ ఏ రకంగా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అహర్నిస్తో ఆలోచిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా అనుషణం సపోర్ట్ చేస్తూ ఆయన కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇవాళ ఎన్ఆర్జీ ఫండ్స్ తీసుకొస్తూ రేపు గ్రామ స్వరాజ్యం కోసం చేసినటువంటి కృషి కానీ ఇవాళ ఐటీ శాఖ మంత్రిగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా నారా లోకేష్ గారు చేసినటువంటి కృషి కానీ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్లో దాదాపు ఇప్పటికీ పది లక్షల కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రం కోసం ఈ రాష్ట్రాన్ని వెళ్ళిపోయినటువంటి కంపెనీలు చాలా కంపెనీలు ముందుకు వస్తాయి మననే చూసాం రూలర్ సంస్థ కానీ టీసీఎస్ కానీ ఇవాళ ఏదైతే క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అమరావతిలో పెడతాం విశాఖపట్నంలో జీసీసీ పెడతాం ఇలాంటి అన్నీ కూడా ముందుకు అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవాళ పోర్ట్లన్నీ కూడా తీర ప్రాంతం ఎదుర్కొంటు మన సుదీర్ఘమైన తీర ప్రాంతంలో పోర్ట్స్ అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసుకుని ఆపరేషన్లు తీసుకురావడానికి శ్రీకాకుళం జిల్లా పోర్టు కూడా త్వరలోనే కంప్లీట్ కాబోతుంది అట్లాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు గారు మరి ఇక్కడ కార్గో పోర్టు కూడా ప్రజలు కూడా సహకరించాలి ఇవాళ కొంతమంది నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు రాష్ట్ర అభివృద్ధి చెందం వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేదు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు రోజుల పర్యటన సింగపూర్లో పెట్టుకుని ఇవాళ ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ముందుకు వస్తా ఉంటే ఇవాళ ఇక్కడ కూర్చుని వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిచ్చి పిచ్చి వాగుడంత వాడతారు గుడ్డు పెట్టింది కోడ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్పినటువంటి వ్యక్తులు మాట్లాడుతారు ఇండస్ట్రీస్ గురించి ఇండస్ట్రీస్ మంత్రి పనిచేస్తారు ఇవాళ అర్నిశలు కష్టపడి ఇవాళ ఆగిపోయిన స్టీల్ ప్లాంట్ ఇదే ప్లాంట్ ని ఆ రోజున అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ మళ్ళీ నిలబెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి లాభాల బాట పెట్టినటువంటి ప్రభుత్వం కూటమి తిరిగి తీసుకొచ్చి రైల్వే జోన్ కార్యక్రమానికి స్వీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం ఒక పక్క ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది అటు రాజధాని పనులు జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో మరి ప్రాజెక్ట్లన్నీ కూడా వస్తున్నాయి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి రాయలసీమ ఏరియాలో ఎక్కడ ఉన్నటువంటి వనరులు బట్టి అక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని ప్రాంతాన్ని కూడా సమానంగా ముందుకు తీసుకెళ్తూ ఒక ఫైనాన్షియల్ ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా విశాఖపట్నాన్ని ఒక ఫైనాన్షియల్ అభివృద్ధి చేయటం ఇవన్నీ కూడా ఇవాళ రాష్ట్రానికి చాలా భవిష్యత్తు ఉపయోగపడే కార్యక్రమాలు జరగబోతున్నాయి బిల్డింగ్ యాక్టివిటీ పెరిగింది తక్కువ రేటుకే శాండ్ పెరుగుతూ ఉంది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దానికి ఒక నిరంతరం మానిటరింగ్ శాండ్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం స్టేట్ ఆఫీస్ నుంచి పద్దది కూడా ఫాలోఅ చేస్తున్నాం ఎక్కడన్నా ఇల్లీగల్గా జరుగుతుంటే ఎందుకంటే ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ ఉంటుంది జూన్ నుంచి ఆగస్టు వరకు ఈ మాన్సూన్ సీజన్లో ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా స్టాక్స్ ఏర్పాటు చేసుకున్నాం రిక్వైర్మెంట్ దగ్గర దగ్గర రెండు కోట్ల టన్ను మెట్రిక్ టన్స్ మేము స్టాక్స్ పెట్టడానికి దగ్గర దగ్గర పోటీ టన్ను కూడా ఆల్రెడీ స్టాక్స్ ఉన్నాయి అట్లాగే ఎక్కడన్నా మరి ఇట్లాంటి అక్రమాలు జరుగుతున్నాయని మా దృష్టికి వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యాండ్ శాండ్కి సంబంధించినటువంటి గత ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి తప్పిదారు వల్ల చాలా నష్టపోయాం భవిష్యత్తులో జరగకుండా అన్ని కార్యక్రమం తీసుకుంటాం టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ దానికి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ జీవో కూడా ఏర్పాటు చేసుకున్నాం ఎప్పటికప్పుడు దాని మీద చర్చిస్తూ ఉన్నాం వాళ్ళు చాలా వరకు కంట్రోల్ చేయగలిగాం ఎక్కడైతే ఈ గంజాయి సాగు జరుగుతుందో గంజాయి సాగు ప్రాంతాన్ని ఐడెంటిఫై చేసుకుని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది అట్లాగే శాటిలైట్ ద్వారా కానీ డ్రోన్స్ ద్వారా కానీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటున్నాం చెక్ పోస్ట్ బలో బలోపేతం చేశాం అదే కాకుండా ఎక్కడన్నా గ్రామాల్లో అమ్ముతున్నట్టు కానీ వాళ్ళు రిపీటెడ్గా ఎఫెండర్స్ ఏమంటైతే వాళ్ళ మీద కొన్ని సెక్షన్స్ కూడా పెట్టి మనం అరెస్ట్ చేయడం ఇది చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో వెల్ఫేర్ స్కీమ్స్తో కూడా లింక్ ఆలోచన చేస్తుంది ఎవరన్నా ఇలాంటి ఎఫర్ట్స్ చేస్తుంటే వాళ్ళ మీద కుటుంబాలు కూడా చేస్తున్నారు అలాగే మనం పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకురాల్సిన అవసరం ఉంది దానికి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం అట్లాగే కొన్ని డిఐడిక్షన్ సెంటర్స్ కూడా ఇప్పుడు ఎవరైతే ఇట్లా దీనికి అలవాటు పడి ఉన్నారో అలాంటి ప్లాన్ చేయడం రాబోయే ఐదు సంవత్సరాలు ప్రణాళిక బద్దనం ముందుకెళ్తున్నాం దానిలో భాగంగానే పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం కూడా స్పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూస్తున్నాం అటు ప్రజలు ప్రభుత్వం ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో ఈ ప్రోగ్రామ్ని అమలు చేసి రాబోయే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దానికి ఇవాళ ఎవరైతే మార్గదర్శకులు కానీ బంగారు కుటుంబాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది ఇవాళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు కొన్ని కుటుంబాలని వారు తీసుకున్నారు మేమందరం కూడా దాంట్లో భాగస్వాములు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకెళ్లాలని అందరూ సహకరించాలని ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం